టమాటా పప్పు కండి, పావు కేజీ పప్పు వేసుకున్నాను. నా స్టైల్లో నేను ఎలా వండుతాను చూపిస్తాను. ఇప్పుడు పప్పు కడిగేసుకుందాం, వాటర్ పోసేసుకుందాం. నేను కుక్కర్లో పెట్టట్లేదండి, గిన్నెలోనే ఉడకబెట్టుకుంటున్నాను. 2 స్పూన్స్ ఆయిల్ పోసుకుంటున్నాను. పసుపు, ఇది ఇవి రెండు వేస్తే మెత్తగా ఉడికితే ప్లస్ మళ్ళీ పొంగిపోకుండా ఉంటుంది అనమాట. పప్పు ఉడికిపోయిందండి. టమాటా పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి, కరివేపాకు, పసుపు. ఇందాక పసుపు వేసిన అది ఉండదండి పప్పులో, అయిపోతుంది. ఎందుకంటే పొంగది వచ్చి ఎండిపోతుంది అనమాట. కారం, చింతపండు, కొత్తిమీర. ఈ వాటర్ సరిపోతుంది, ఎందుకంటే టమాటాలో వాటర్ దిగుద్ది కదా, సరిపోతుంది. చాలా పోతే ఇంకొంచెం పోసుకోవాలి. ఇదిగోండి, ఇది అయిపోయిందండి పప్పు. మెదిపేసుకుని తాలింపు పెట్టుకుందాం. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇంగువ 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 పాలలో వేసుకుంటే బాగుంటుంది. మరి తాలింపు దీంట్లో వేసేసుకుందాం. అయిపోయిందండి, తిప్పేసుకోవడమే. సాల్ట్ వేసేసుకుందాం తాలింపు వేసుకున్నాక. ఇది అయిపోయిందండి, కట్టేసుకోవడమే. తాలింపు వేసుకున్నాక ఊరిని కొంచెం ఒక్కసారి ఇట్లా ఉడకడానికి సూపర్గా ఉంటుంది. బాయ్ అండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe, like and share.